ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Mandirvadi channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను పెట్టిన ప్రతి వీడియో కింద చాలామంది కామెంట్ చేస్తున్నారు కదండి, వాళ్ళకున్న సమస్య ఏదైతే ఉందో అదంతా కూడా తొలగిపోవాలని, వాళ్ళకి ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలని ఆ బాబాని నేను కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డ, నువ్వు పడుతున్న బాధ నీకు ఎన్నో రోజులు ఉండదు, గుర్తుపెట్టుకో బిడ్డ. నువ్వు చాలా మంచివాడివి, నువ్వు చాలా అమాయకంగా కూడా ఉంటావు, నువ్వు చేసే ప్రతి పని కూడా చాలా నిజాయితీగా ఉంటుంది. కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నావు. ఒక్కసారి అవి ఏంటో గు కళ్ళు మూసుకొని గుర్తు తెచ్చుకో, అవి తెలుస్తుంది. అది తెలిసినప్పుడు ఆ పొరపాట్లు ఏవైతున్నాయో దాన్ని సరిదిద్దుకో. వాటిని నేను కోపం ఇచ్చుకుంటున్నాను బిడ్డ, అవి సరైనవైతే కాదు, కానీ అవి చిన్న చిన్నవని నేనే చెప్తున్నాను కదా, అవి తెలుసుకొని అవి సరిదిద్దుకో. కానీ కొన్ని కొన్నిసార్లు పరిస్థితుల్లోని నువ్వు కొంతమంది దగ్గర నువ్వు మోసపోతున్నావు. ఎందుకో తెలుసా? నువ్వు అమాయకంగా ఉంటున్నావు. నువ్వు అమాయకంగా ఉండడం వల్లనే వాళ్ళు నిన్ను అమాయకంగా చేసి నిన్ను మోసగిస్తున్నారు. నీకు ఏమీ తెలియదు అని చెప్పి నిన్ను మోసగిస్తున్నారు. ఇంకా ఇంకా మోసగించాలనే చూస్తున్నారు. ఇంకా నీ బంధువుల్లోనే ఎంతోమంది దగ్గర నువ్వు మోసపోయావు, నీ స్నేహితుల దగ్గర కూడా నువ్వు మోసపోయావు, నీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళ దగ్గర కూడా నువ్వు మోసపోయావు. ఇంక ఇలా అయితే నువ్వు ఏం సాధించగలవు బిడ్డ? ప్రతి నిమిషం కూడా వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అని నువ్వు ఆలోచిస్తూ ఏదో అయిపోతుంది అని చెప్పి నువ్వు అలా కూర్చొని ఉండటం కాదు. నువ్వు సమాజంతో పాటు ముందడుగు వెయ్యాలి, సమాజంతో ముందడుగు వెయ్యాలి, సమాజంతోనే నువ్వు పరుగెట్టాలి. అంటే తప్పుడు మార్గంలో కాదు, తెలివిగా ఆలోచించి సమాజంతో పాటు నువ్వు కూడా నడవాలి. ప్రతి దానికి డబ్బు ఒకటే పరిష్కారం కాదు, డబ్బు కూడా పరిష్కారం చేయలేనిది తెలివి కొన్ని కొన్నిసార్లు దానికి తెలివితోనే పరిష్కారం దొరుకుతుంది. నువ్వు డబ్బుతోనే పరిష్కారం దొరుకుతుందని అనుకుంటున్నావు, అది నీ పిచ్చి భ్రమ బిడ్డ. నువ్వు తెలివిగా ఆలోచించి చూస్తే డబ్బు పరిష్కారం చేయలేనిది కేవలం నీ తెలివి మాత్రమే పరిష్కారం చేయగలదు. ఈరోజు నీకు నేను ఇస్తున్న ఈ సందేశం నీ జీవితాన్ని మార్చి నీ తలరాతని మార్చే ఈ సందేశం. దీన్ని నువ్వు ఒక్కసారి ఆలోచించు. నేను చెప్పిన ప్రతి మాట కూడా ఒక్కసారి నేను చెప్పేది గుర్తు పెట్టుకొని నేను ఏ విధంగా చెప్తున్నానో అది నువ్వు ఆ విధంగానే చెయ్యు.
ఖచ్చితంగా నీ తలరాతనైతే మారుస్తుంది. ఇప్పటిదాకా కూడా నువ్వు ఎన్నో అవమానాలు పడ్డావు. నీకు ఏమి చేత కాదని నిన్ను అవమానించారు. నీకు సంపాదించడం రాదని, నువ్వు తెలివి తక్కువవాడివే అని చెప్పి నేను చాలామంది బాధ పెట్టారు. ఇంకా అనేక విధాలుగా నువ్వు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళందరికీ కూడా గౌరవం ఇచ్చి నీకు గౌరవం అనేది ఇచ్చేవారు కాదు. అక్కడ కూడా నిన్ను అవమానించేవారు. గుర్తుపెట్టుకో బిడ్డ, ఈరోజు ఉన్న రోజు రేపు అనేది ఉండదు. అలాగే రేపన్న రోజు ఎల్లుండి కూడా ఉండదు. కాలానితో పాటు జీవితం కూడా మారుతుంది, గుర్తుపెట్టుకో. ఈరోజు ఉన్న నీకు ఈ కష్టం రేపన్న రోజు ఉండదు. ఈ సాయిని నమ్మిన వారికి ముందు జీవిత పాఠం నేర్పిస్తాను బిడ్డ, గుర్తుపెట్టుకో. ఈ సాయిని నమ్మిన వెంటనే వరాలైతే కురిపించాను నేను. జీవితం పాఠాలైతే నేను ఫస్ట్ నేర్పిస్తాను. ఎందుకో తెలుసా? జీవిత పాఠం అనేది మనకి మీరు ఉన్నంత కాలం కూడా అది ఒక గుణపాఠం కింద జీవితంలో ఎలా నడవాలి, తప్పుడు మార్గంలో వెళ్ళకుండా సరైన మార్గంలో ఏ విధంగా వెళ్ళాలి, తప్పుడు మార్గంలో వెళ్తే ఏం జరుగుతుంది, సరైన మార్గంలో వెళ్తే ఏం జరుగుతుందో తెలుసుకునేదే ఈ నేను నేర్పించే జీవిత పాఠం. ముందు నేను జీవిత పాఠమే నేర్పిస్తాను. ఆ జీవిత పాఠం నేర్చుకునే వాళ్ళకి జీవితంలో ఓటమి అనేదే ఉండదు, ఎదురు దెబ్బలు అనేవి ఉండవు. ఫస్ట్ నేను జీవిత పాఠం నేర్పించినంత కాలం కూడా ఇలాంటి ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. అందరూ అనుకుంటూ ఉంటారు నా భక్తులు బాబాని నమ్మిన వారికి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, అవన్నీ తీరిపోతాయి, అనుకున్నది జరుగుతుంది అని. కానీ ఒకటి చెప్పనా, నన్ను నమ్మేవారికి ముందు కష్టాలు ఎదురవుతాయి. అవే జీవిత పాఠాలు. ఆ కష్టాలు ఎందుకో తెలుసా? కలకాలం ఉండే కష్టాలు కాదు, జీవిత పాఠాలు అని చెప్తున్నాను కదా. జీవితంలో ముందు ముందు అడుగు వేసేటప్పుడు, గెలిచి నిలబడాలి అనేటప్పుడు ఫస్ట్ ఈ నేను పెట్టే ఈ కష్టాలు ఏదైతుందో అవి జీవిత పాఠాల్లో నెగ్గే వాళ్ళకే అదృష్టం అనేది నేను కలిగించబోతున్నాను. ఆ అదృష్టం అంటే ఇంకా వెనక్కి తిరిగి చూ చూడాల్సిన పని మాత్రం ఏమాత్రం కూడా ఉండదు. వాళ్ళు ఊహించలేని విధం అదృష్టం అనేది వాళ్ళకే కలిగిస్తాను. దానికి నేను చెప్పే విధంగా వాళ్ళు చేశారంటే చాలు. ఈరోజు నువ్వు బాధపడుతూ ఉండవచ్చు, కొంతమంది నిన్ను బాధ పెడుతూ ఉండొచ్చు, ఇంకొంతమంది నిన్ను అవమానిస్తూ ఉండవచ్చు, ఇంకొంతమంది నువ్వు ఎక్కడ దొరికితే అక్కడ నిన్ను ఇంకా బాధ పెట్టాలి, ఇంకా నిన్ను దెబ్బ కొట్టాలి అని ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే నువ్వంటే నిన్ను ప్రాణంగా ప్రేమించే వాళ్ళు, నిన్ను నిన్నుగా ఇష్టపడే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళని నువ్వు గుర్తించు. అందరూ ఒకలాంటి వాళ్ళే అని అనుకోకు బిడ్డ. గుర్తుపెట్టుకో, నువ్వు ఇక్కడ ఒక విషయంలో నువ్వు పొరపాటు పడుతున్నావు. నిన్ను దెబ్బ కొట్టే వాళ్ళని నువ్వు మంచి వాళ్ళు అనుకుంటున్నావు, నిన్ను ప్రేమించిన వాళ్ళని వాళ్ళు చెడ్డవాళ్ళని అనుకుంటున్నావు. ఇక్కడ నువ్వు బాగా అర్థం చేసుకొని తెలివిగా ఆలోచించి చూడు.
ఎవరు ఎటువంటి వాళ్ళు తెలుస్తారు. కష్టంలో ఉన్నప్పుడు నిన్ను ఎవరైతే ఆదుకుంటున్నారో వాళ్ళే నీ మిత్రులు. కష్టంలో ఉన్నప్పుడు కా డబ్బు ఉన్నప్పుడు వచ్చి నిన్ను ఆదుకునేవారు, నిన్ను మాటలతో ముంచేసేవాళ్ళు నీ అయిన వాళ్ళు మాత్రం కాదు బిడ్డ, గుర్తుపెట్టుకో. నీకు కష్టంలో ఉన్నప్పుడే నీ భుజం మీద చెయ్యి వేసి నీకు నేను తోడుగా ఉన్నాను, నువ్వు భయపడకు, అన్ని మంచి రోజులు వస్తాయి అని చెప్పిన వారే నీతోని కలకాలం కలిసి ఉంటారు. నీతోని నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు వచ్చి నీకు సలహాలు ఇచ్చి నిన్ను మాటలతో ముంచెత్తే వాళ్ళు ఏ రోజుకైనా సరే వాళ్ళు నిన్ను రోడ్డు పైనకి తీసుకొచ్చేస్తారు. గుర్తుపెట్టుకో, ఎవరు ఎటువంటి వాళ్ళో తెలుసుకో బిడ్డ, నువ్వు భయపడకు. నీకు తెలివిగా ఇంకా ఆలోచించడం రావట్లేదు అని అనుకునేటప్పుడు నీపై భారం నీకే పెట్టాను బాబా అని చెప్పు. నాపై భారం వేశావంటే నేను ఎవరికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో, ఎవరికి ఏ విధంగా దగ్గర చెయ్యాలో, ఎవరికి ఏ విధంగా సమాధానం చెప్పాలో నేను చూసుకుంటాను. నాపై భారం వేసిన వారికి నేను ఎన్నడూ కూడా అన్యాయం చేయను. ఫ్రెండ్స్, విన్నారు కదండి ఈ సందేశం. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయి.